ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. దరిద్రులు నిత్యము మరువబడరు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికినీ నశించదు. కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. పేదరికం అనేది చాలా బాధ కలిగించేదే. అయితే ప్రభువునందు నమ్మకముంచేవారు విశ్వాస విషయములో ధనవంతులవుతారు. దేవుడు వారిని మరువడని వారికి తెలుసు. ఒకవేళ ఈ లోక సంబంధమైన ఆస్తిపాస్తుల విషయంలో అన్యాయం జరిగినట్లు అనిపించినా ప్రభువు ఈ అసమానతలన్నింటినీ సరిచేసే సమయం కోసం విశ్వాసులు ఎదురుచూస్తారు. పేదలాజరు ఎల్లకాలం ఆ ధనవంతుని బల్ల క్రింద పడే రొట్టె ముక్కలతో సరిపుచ్చుకునే అవసరం లేదు. అతడు ఏదో ఒకరోజు అబ్రహాము రొమ్మున ఆనుకొని తనకు రావలసిన స్వాస్థ్యాన్ని పొందుకుంటాడు. పేదవారైనప్పటికీ ఎంతో శ్రేష్ఠులైన తన బిడ్డలను ప్రభువు ఈ క్షణంలో కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఒక వృద్ధ విశ్వాసి ఇలా అన్నాడు, అవును, నేను దరిద్రుణ్ణే, కొరతలోనూ కొదువలోనూ ఉన్నవాణ్ణే, అయినా ప్రభు దృష్టి నా మీద ఉందని నాకు తెలుసు. అతడు చెప్పింది నిజమే. భక్తులు పేదవారైనప్పటికీ గొప్ప నిరీక్షణ కలిగి ఉంటారు. తలవాల్చుకొనుటకైనా స్థలం లేని ప్రభువు యొక్క సాన్నిహిత్యాన్ని కలిగి ఉండాలని వారు ఆశిస్తారు. ఆయన యొక్క రెండవ రాకడను ఆశిస్తారు. అందులో తమకు పంచబడే మహిమను ఆశిస్తారు. నిరంతరము జీవించే క్రీస్తు యేసునందు వారి ఆశలన్నీ నాటబడ్డాయి. కాబట్టి అవి ఎన్నటికీ నాశనం కావు. పేదవాడైన పరిశుద్ధుడు పాడే అనేకమైన పాటలు ధనవంతుడైన పాపాత్మునికి అర్థం కావు. ఈ లోక సంబంధంగా పేదరికంలో ఉన్న మనం ఏదో ఒకరోజు మన ప్రభువుతో పాటు రాజవిందులో పాలు పొందుతామని మరచిపోవద్దు.